అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో తీవ్ర విషాదం నెలకొంది. జీనబాడు సమీపంలోని రైవాడ డ్యాంలో ఓ పడవ బోల్తాపడి ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు గల్లంతవగా ఒకరి మృతదేహం బయటపడింది. మరో వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. ప్రమాద సమయంలో పడవలో ఎంతమంది ఉన్నారన్న దానిపై ఆరా తీస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో జీనబాడులో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అదే
సార్, మేము వదిలేసాం సార్ దాన్ని.
మా చేపలు మనల్ని వెళ్ళారు సార్.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో తీవ్ర విషాదం నెలకొంది. జీనబాడు సమీపంలోని రైవాడ డ్యాంలో ఓ పడవ బోల్తాపడి ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు గల్లంతవగా ఒకరి మృతదేహం బయటపడింది. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. నందకుమార్, గాలింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయి, డీటెయిల్స్ ఏంటి?
Thank you Deepika. ఏదైతే అల్లూరి జిల్లా అనంతగిరి మండలం జీనపాడు దగ్గర ఉన్న రైవాడ రిజర్వాయర్ లో ముగ్గురు గల్లంత అయినట్టుగా మనకి ఇప్పటికే సమాచారం అయితే అందుతుంది. అయితే మొత్తం ఒక నాటు పడవ పైన నలుగురు ప్రయాణిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా పడవ బోల్తా పడిన ఘటనలో ముగ్గురు గల్లంత అయ్యారు. ఒకరు చనిపోయినట్టుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. అయితే ఆ మృతదేహాన్ని ఇప్పటికే ఒడ్డుకు తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే పోలీసులు ఇచ్చిన కథనం ప్రకారం మనకు తెలిసింది, చనిపోయిన వ్యక్తి జీనపాడు గ్రామానికి చెందిన జీవన్ గా గుర్తించారు స్థానికులు. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, అక్కడ ఫారెస్ట్ వాచర్ గా ఉన్న అప్పలరాజుతో పాటు మరో ముగ్గురు వ్యక్తులు కలిసి ఈ యొక్క జీనపాడు దగ్గర ఉన్న ఈ రైవాడ రిజర్వాయర్ అటవీ ప్రాంతానికి చూసేటందుకు వెళ్ళినట్టుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. అయితే నాటు పడవ పైన ఈ యొక్క రైవాడ రిజర్వాయర్ కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా ఈ యొక్క పడవ బోల్తా పడిన నేపథ్యంలోనే వీళ్ళు ముగ్గురు కూడా గల్లంతయ్యారు. ఒకరైతే ఈ యొక్క మునిగిపోయిన నేపథ్యంలో అక్కడికక్కడే చనిపోయారు. అయితే స్థానికులు కొంతమంది చూసి ఇమీడియట్ గా వాళ్ళని బయటకు తీసే ప్రయత్నంలో ముగ్గురు అయితే గల్లంత అయిపోయారు. ఒక్కరు మట్టుగా దొరికినప్పటికీ కూడా అతను మృతి చెందినట్టుగా కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే దేవరాపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని దీనిపైన దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఏదైతే జీనపాడు గ్రామానికి చెందిన జీవన్ ఒకసారిగా చనిపోయిన నేపథ్యంలో ఆ గ్రామంలోనైతే విషాద ఛాయలు అయితే చోటు చేసుకుంది.
Right
ఇప్పటికే వాటిపైన కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే గల్లంతైన ముగ్గురు కోసం కూడా ఇప్పటికే ఈ యొక్క జాలారులతోటి వెతికించే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. దీపిక.
Nandakumar, thank you.